హలో హలో గుడ్ మార్నింగ్ సార్ నా పేరు శ్రీధర్ సార్ నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను మీరేనట్టు కొట్టు మాట్లాడుతున్నాను సార్ జియో నే అమ్మా జియో తప్ప ఏం రాజీయడా అలా అంటారేంటి సార్ మన్నీ మధ్యనే మీ ఊరి పక్కన రెండు టవర్లు వేసాము మా దాన్ని మార్పోండి సార్ చాలా ఆఫర్లు ఉన్నాయి నాకే ఆఫర్ వద్దమ్మా సర్ సార్ నా మాటిని ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫర్ సిగ్నల్ బాగా ఉంటుంది సార్ వీడియోలు కూడా చూసుకో సార్ నా మాటింది సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లీజ్

నా ఏం ధర్మ పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురు పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చిండి రామాపురం కదా మీద మా వాడు ఇక్కడ కూసడానికి పెళ్లి చేయడానికి రాలేదు కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి అన్నాడు అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిళ్ళు మందు బాటిళ్ళు ఉంటే ఇటువంటి సోట పెళ్లి ఎవరు చేస్తారండే ఇప్పుడు ఏమంటావు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేస్తే మేము పోతాం ఏం కోలంగా ఉందా అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దన్నాడు మా సగ్గుడు వద్దన్నాడు వాడు వద్దన్నాడు వీడు వద్దన్నాడు అని అడ్వాన్స్ తిరిగి ఇచ్చడానికి మేము ఇక్కడ ఏమైనా తేర కూర్చున్నావా అవన్నీ కుదరదండి ఇచ్చేంతవరకు వరకు నుంచి కదిలేదు లేదు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి అడ్వాన్స్ ఏం ఇచ్చేది లేదు పో నీళ్ళు అవుతావు పెద్ద మీ నీళ్ళు వద్దు ఏమొద్దు మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో ఇక మాట్లాడుతున్నానుగా మధ్యలో నీకెందుకు ఊళ్ళో వాళ్ళు నన్ను నువ్వు పూర్తిగా చేస్తున్నావే నువ్వు చేసావు కాదు దీంతో పెళ్ళి పెళ్లిపోయింది ఎరక్కి కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్ మీద పడేసావు అసలు ఇద్దరు ఏం చేస్తుంటారు ఎప్పుడు తాగుతూ ఉంటారా నాకు తెలియదే ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు వచ్చే అసలు ఈ మెయింటైన్కి డబ్బు లేకుండా చూస్తుంటే మధ్యలో నీ రామాయణ ఎక్కువ అయిపోతోంది ఆ మెయింటింగ్ మెయింటింగ్ నేను పొగిడించుకోవడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది ఇంక యాడ ఇక్కడ ఏంటి ఏంటి ఈ కొంపలో బతకని సవ బతకనివ్వా ఇంకోసారి బొక్క తెరిచావంటే మెట్టు తెగిపోద్ది ఆ మెట్టు కొట్టించుకోడానికి డబ్బు లేదు నీ దగ్గర అసలు మనశ్శాంతి లేకుండా పోయింది నా మీద కోపం దాని మీద చూపిస్తామే అలా బాదుకునే దాన్ని వచ్చి పారేసావు ఇంకా లోపలికి పోలేదా నే పోను నువ్వే పో బయటికి మా జీవితం ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు ఏం లేదు ధర్మ శనకాలు ఈ ఊళ్ళే ఎవరికైతే పడినా అని మాట్లాడుకుంటున్నాం అంతే నా కొంపలో బాగా పడినాయే ఆడకెళ్ళి కూర్చుందేనండి పోయా నా పచ్చిలో రామాయణం అంతా ఇలాగే కావాలి తీరావండి ఆడ అడ్డంగానే ఉంటాడు రాడపోయాడు కెలికేది నువ్వే నువ్వే ఏ రోజుకి అయినా అనిపించేది కూడా నువ్వే నువ్వు పట్టుకుంది నీ కలిసి అడుగు కాదు కదన్న ఆడి కలిసి ఉడుము ఆడికే ఉంటుంది నొప్పి ఏ నడుమైతే ఏముందిరా ఒక అమ్మాయి నడుము కోసం ప్రత్యవసరం ఆ నా కొడుకులు చూడు పేపాల్ పేపాల్ తాగుతున్నారు చూసుకుంటు గర్ల్ ఫ్రెండ్స్ లేరా లేకో నడుములు లేవాడే అమ్మా ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే ఇస్తా ఉంటే ఈ నడు రాత్య నా సింధు అంటే అంత ఇష్టం మీకు తెలుసు కదనా ఎందుకు నా మాటికే నాకు వస్తారు ఒడి అమ్మ నేనేం రా నేనేం చేసిన అది డ్యాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా తీరా చూస్తే ఆడ పాట ఏమో వాన వానా వెళ్ళివాండ కోన చుల్లిపోయా దాని అడువు ఏమో నా చేతిలో ఉండిపాడా అటపటి అటపటి అట్ట పిసికినా అంతే అంతే దీనమ్మా దీనికే అయింత రాచ్చా నా తప్పునా ఏ రోజన్నా మీ అమ్మాయిల జరుగు నేను వచ్చినా నాన్న ఏందండి నీ బాధ అట్టాంటి బిడ్ని ఎవడన్నా ఏ టైప్ అయిన ఉంటాడా ఆ దాన్ని అడుమేంది దాని సహకసేంది అబ్బో నేను ఇంకనే ఏంటి ఇంకో రకంగా ఉండేది మా ఓడు కాబట్టి సరిపోయా ఏరా వచ్చా తాగండ్రా ఉచ్చతాయి నెట్ తయారు కదరా నా బీర్లు కొట్టండి

ఆ ఏ బ్రాంచ్ నా ఎప్పుడు జొల్లలేదు కాలేజీలో నిన్న నూరా గాడిద కాదురా నేంగాదరా త ఈ నడుమలరి రచ్చంతా హేయ్ కర్మ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ ఐ క్యాన్ అండర్స్టాండ్ లెగో అబ్బో వెంకలక్ష్మి చెప్పవే ఇక్కడ పని అయిపోయింది ఇంకొక్కసారి అమెజాన్కి వచ్చినామనుకో మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక